Telangana assembly సమావేశాలు వాడివేడిగా జరుగుతున్న నేపథ్యంలోనే ముఖ్యమంత్రి revanth reddy kcrపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆనాడు kcr సంతకమే తెలంగాణ పాలిట శాపమైందంటూ ముఖ్యమంత్రి తెలిపారు. కృష్ణా బేసిన్లో రాష్ట్ర ప్రాజెక్టులకు నాలుగు వందల టీఎంసీల కేటాయింపు ఉండేదని అసెంబ్లీలో ముఖ్యమంత్రి తెలిపారు. రాష్ట్రం విడిపోయే ముందు ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే అని పేర్కొన్నారు. ఆనాడు ఈఎన్సీగా ఉన్న మురళీధర్రావు కూడా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే అని తప్పుడు నివేదికలు ఇచ్చారంటూ ముఖ్యమంత్రి తెలిపారు. నాలుగు వందల తొంభై టీఎంసీల కోసం పోరాడాల్సిన kcr రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు అంగీకరిస్తూ సంతకం చేశారు. ఆనాడు kcr చేసిన సంతకమే నేడు తెలంగాణకు శాపంగా మారిందంటూ ముఖ్యమంత్రి revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కానీ ముఖ్యమంత్రి మాత్రం ప్రజాపాలన, ప్రజా సంక్షేమ పాలనతో ప్రభుత్వాన్ని పరుగులు పెడుతున్న నేపథ్యంలో సభలో అన్ని విషయాలు చర్చిద్దాం రాండి అంటూ మాజీ ముఖ్యమంత్రి kcrకు తెలిపినా కూడా kcr మాత్రము సభకు హాజరు కావటం లేదు. మీడియా సమావేశంలో మాత్రం ప్రతిపక్ష పాత్ర పోషిస్తామన్నారు. మరి అసెంబ్లీ సమావేశాలలోనే ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన మాజీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్కే పరిమితమవుతే ఇంకా ఎలా అంటూ చాలామంది భావిస్తున్నారు.